పశ్చిమ గోదావరి జిల్లాలో నరసాపురం పట్టణంలో రెండవ సదస్సును ఏర్పాటు చేయటం, ఇటీవల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క నిర్ణయం మేరకు లోకల్ ఫర్ వోకల్, స్వదేశీ ఉత్పత్తులు పెంచాలని, స్వదేశీ వినియోగం పెంచేటటువంటి పరిస్థితి దిశగా అడుగులు వేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం యొక్క ఎన్డీఏ నేతృత్వంలో తీసుకున్నటువంటి నిర్ణయం మేరకు ఈరోజు ఈ ఎగ్జిబిషన్ని కూడా ఏర్పాటు చేయటం, దానికి రాష్ట్ర మంత్రివర్యులు నిమ్మల రామానాయుడు గారు ప్రత్యేకంగా రావటం. కాబట్టి కేంద్ర
Audio Jungle.
Hi friends, welcome back to my channel. Already తమిళ నుంచి అయితే అర్థమైపోయింది కదా వీడియో వచ్చేసి ఏంటనేది. ఈ రోజు మనం పాలకొల్లు ఎమ్మెల్యే గారిని అనేది కలిసాను. అదే ఎలా కలిసాను ఏంటనేది ఆల్రెడీ బ్యాక్గ్రౌండ్లో చూడగానే అర్థమైపోయింది కదా మీకు వచ్చేసి. ఈ రోజు ఎగ్జిబిషన్ అనేది వెళ్ళాను ఫోటోలు దిగుదామని చెప్పి, అలాగే ఫొటోస్ అనేది దిగుతుంటే అలా మేము మొత్తం అంతా తిరుగుతున్నాము. మన ఎమ్మెల్యే గారు అనేది వచ్చారు. జనం ఏంటనేది వెళ్తే ఎమ్మెల్యే గారు అనేది ఉన్నారు. అతనితో కూడా ఫోటో కూడా దిగాను. ఆల్రెడీ మీరు తమిళలో చూసే ఉంటారు అందరు, మ్యాక్సిమం తమిళ చూసే వచ్చింటారు నాకు తెలిసిన మట్టుకు అందరూ. మీకంటే మొత్తం అలాగే ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఎగ్జిబిషన్ దేని గురించి పెట్టారు ఏంటంటే మొత్తం దీంట్లో కూడా ఫుల్ ఎక్స్ప్లెనేషన్ అనేది ఇచ్చారు అక్కడ అనేది. మొత్తం ఇదంతా మన వీడియోలో అనేది ఉంటుంది. ఇంకా మన వీడియోకి ఇంకా లైక్ చేయడం లైక్ చేయండి. అలా మన ఛానల్ కొత్తగా వచ్చినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. లైక్ చేయకుండా వీడియోలోకి అనేది వెళ్ళిపోదాం.
ఇక్కడ ఇప్పుడు ఇక్కడ
చాలా
మార్నింగ్.
మీటింగ్.
250.
మన లోకల్గా కూడా ఇక్కడ అమ్ముతున్నారు ఇలాగా? ఇక్కడ కాదు, మన బజార్లో.
బజార్లో లేదండి, ఇక్కడే తయారు.
మరి మీ బ్రాండ్ అన్ని చోట్ల
ఇది 250 అండి. అంటే ఇది ఏమవుతుంది, ఎక్కువైపోతుంది కాస్ట్, మ్యాన్ పవర్ కదా, దానివల్ల లేసిన ఇబ్బంది అయిపోయింది. ఇప్పుడు మిషన్ మేడ్ రెడీ
అటు దగ్గరికి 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 వెళ్ళండి, దగ్గరికి వెళ్ళండి.
ఎవరు మీది? ఇష్టమదేనా?
బీజేపీ కలర్ అదే ఇవ్వండి సార్, బాగుంది, అదే ఉంది, ఆయనకి ఇవ్వండి.
ఒకసారి ఒకసారి.
ఇది 100, ఇది 200. అది ఒకటి సరిపోతుందిలే, మీ రోజు ఆదాయం అంతా పోతుంది.
సార్ కొద్దిగా వెనక్కుంటే ఆయన పడతారు అన్న. కొద్దిగా కొద్దిగా అక్కడే ఉండి పర్లేదు, అక్కడే ఉండి కొద్ది దగ్గర ఉండు. సార్ సార్ ఇటు తిప్పండి సార్, ఇటు తిప్పండి, ఇటు తిప్పండి.
Sir 1 second.
Sir
బాధ్యత ఆయన మీద ఉంది కాబట్టి.
Sir sir okay sir. Rajesh గారి దగ్గర ఉండండి.
వెనకరా.
పశ్చిమ గోదావరి జిల్లాలో నరసాపురం పట్టణంలో రెండవ సదస్సును ఏర్పాటు చేయటం, ఇటీవల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క నిర్ణయం మేరకు లోకల్ ఫర్ వోకల్, స్వదేశీ ఉత్పత్తులు పెంచాలని, స్వదేశీ వినియోగం పెంచేటటువంటి పరిస్థితి దిశగా అడుగులు వేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం యొక్క ఎన్డీఏ నేతృత్వంలో తీసుకున్నటువంటి నిర్ణయం మేరకు ఈరోజు ఎగ్జిబిషన్ని కూడా ఏర్పాటు చేయటం, దానికి రాష్ట్ర మంత్రివర్యులు నిమ్మల రామానాయుడు గారు ప్రత్యేకంగా రావటం. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా దీనిపై దృష్టి సారించేటటువంటి ప్రయత్నం చేస్తూ గత 40 సంవత్సరాల క్రితం ఈ ప్రాంతంలో ఈ యొక్క లేసుకు సంబంధించినటువంటి ఉత్పత్తులు జాతీయ, అంతర్జాతీయ దిశగా వెళ్ళి మహిళలకు సాధికారిత, ఆర్థిక సాధికారిత కల్పించినటువంటి తరుణంలో మారినటువంటి ప్రపంచ పరిస్థితులు, ఆలోచన విధానము, ఆర్థిక స్థితిగతుల వల్ల కొంత ఇబ్బంది పడేటటువంటి స్థితిని గమనించి ఇటీవల దీనికోసం ప్రత్యేకమైనటువంటి అధ్యయనం చేసేటటువంటి ఆలోచన చేయడం జరిగింది. ఇప్పుడే మంత్రి రామానాయుడు గారిని ప్రత్యేకంగా ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాల మేరకు అక్కడ హ్యాండీక్రాఫ్ట్స్ కొంత అభివృద్ధిలోకి వెళ్ళి మహిళా సాధికారత సంభవించడం జరిగింది. అదే స్థితి ఆంధ్రప్రదేశ్లో కూడా ఏర్పాటు చేయటం వల్ల కోస్తా తీరంలో వండుకున్నటువంటి గృహిణులు, అదే రకంగా విద్య ఆధారంగా లేనటువంటి మహిళలకి మహిళా సాధికారత అందించేటటువంటి లక్ష్యం ఉందనేటువంటి విషయాన్ని వారి దృష్టికి తీసుకురావడం జరిగింది.
గైస్ చూసారు కదా గైస్, ఫైనల్గా I hope మీ అందరికి వీడియో నచ్చింది. నచ్చిన అందరూ ఒక లైక్ చేయండి. అలాగే ఛానల్లో కొత్తగా వచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుని. బై ఫ్రెండ్స్, వీడియో కలుద్దాం. Bye bye.
Audio Jungle.